హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీ అందరికీ చాలా ఉపయోగపడే ఒక వీడియో, కొత్త వీడియో తీసుకొచ్చేసానండి. అదేంటంటే ఇప్పుడు ఈ జనరేషన్ మొత్తం పవర్ మిషన్లు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. మామూలుగా ఇండియన్ మిషన్స్ అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఎందుకంటే అవి అదురుతూ ఉంటాయి, కదులుతూ ఉంటాయి, స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా రావడం లేదనేసి కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా జాక్ మెషిన్ కానీ, మూసీ కానీ, తైవాన్, ఇతర ఇతర బ్రాండ్స్ అయితే ఎన్నో ఉన్నాయి. సో జూకీ కానీ ఇలాంటివి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మొత్తానికి పవర్ మిషన్లు వాడుతున్నారు. పవర్ మిషన్లు అంటేనే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇప్పుడు చాలామందికి వచ్చేసి ఒక డౌట్ అయితే ఉంది, ఆయిల్ ఎలా మార్చుకోవాలి? ఆయిల్ మార్చుకోవాలంటే మెకానిక్ని పిలిచి మెకానిక్ వచ్చి ఆయిల్ మార్చి ఇచ్చినందుకు 500 1000 ఛార్జ్ చేసి వెళ్తూ ఉంటారు. సో మీకు ఈరోజు ఆ ఆయిల్ ఎలా మార్చుకోవాలి అనేది చెప్పబోతున్నాను. మీ అందరికీ అమౌంట్, మీ డబ్బులు అనేది సేవ్ చేయబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చుతుంది, ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది పవర్ మిషన్, ఇందులోకి మనం ఆయిల్ మార్చాలి. ఎలా మార్చుకోవాలి వీడియోలోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా మనము మిషన్ అయితే ఇలా ఎత్తేయాలి. ఎత్తిన తర్వాత ఆయిల్ ట్యాంక్లోకి గమనించి చూడాలి. సో ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇక్కడ బ్లాక్ ఒక నెట్ అయితే ఉంది. ఆ నెట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. కరెక్ట్గా ఆ నెట్కి కింద భాగంలో ఒక లుడిగి మాదిరిగా, అంటే కరెక్ట్గా ఆయిల్ అనేది అక్కడి నుంచి కింద పడే విధంగా పాయింట్ అయితే కంపెనీ వాళ్ళు పెట్టింటారు. కరెక్ట్గా ఆ పొజిషన్లో బాటిల్ అయితే పెట్టుకోవాలి. ముందుగా ఇది స్క్రూ డ్రైవర్ పెట్టి ఈ నెట్ అనేది లూజ్ చేసుకోవాలి. సో ఫ్రెండ్, నేనైతే లూజ్ చేసుకున్నాను, ఇప్పుడు తిరుగుతోంది ఇది. సో బాటిల్ ఒకటి హాఫ్ లీటర్ బాటిల్ అయితే తీసుకోవాలి. హాఫ్ లీటర్ బాటిల్, ఈ ఆయిల్ అంతా హాఫ్ లీటర్ కన్నా ఎక్కువ అయితే ఉండదు, హాఫ్ లీటరే ఉంటుంది. సో ఫ్రెండ్స్, బాటిల్ అయితే తీసుకొని, సో చూసారా ఫ్రెండ్స్, నేను చెప్పిన పాయింట్ అయితే ఇది. కరెక్ట్గా అదే పై భాగంలో స్క్రూ నెట్ ఉంటుంది. కరెక్ట్గా మనం బాటిల్ అయితే ఇక్కడ గట్టిగా ఇలా పట్టుకోవాలి. ఆ పైన ఉండే బోల్ట్ స్క్రూ అనేది తీసేసి పక్కన తీసేస్తే ఆయిల్ మొత్తం ఈ బాటిల్లో పడిపోతుంది. ఇప్పుడు నేను ఈ బోల్ట్ అనేది టోటల్గా ఓపెన్ చేసి పక్కకు తీసేస్తున్నాను. పక్కన తీసేయడం వల్ల మొత్తం ఆయిల్ అనేది చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి బోల్ట్ ఒకటి వస్తుంది. అది తీసేయడం వల్ల మొత్తం ఆయిల్ అనేది బాటిల్లో పడిపోతుంది. ఆయిల్ ఎలా పడుతూ ఉందో బాటిల్లోకి.
ముక్కాలు భాగంకి వచ్చి ఆగిపోయింది. ఇంకా మనం మన ఇష్టం వచ్చినట్టు క్లీన్ చేసుకొని నీట్గా తుడిచేసి, చెత్త చెదారం దారాలు ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని, బ్రష్ కావాలంటే ఒక బ్రష్ తీసుకొని బ్రష్తో నీట్గా తుడిచేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడైతే ఆయిల్ మొత్తం కింద బాటిల్లోకి వెళ్ళిపోయింది. సో మళ్ళీ ఆ నట్ అనేది కరెక్ట్గా ఆ పొజిషన్లో పెట్టి బిగించేయాలి. పూర్తిగా బిగించేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ ఆయిల్ వేసుకుంటారో లేదా అదే ఆయిల్ని ఫిల్టర్ చేసి ఏదన్నా జల్లిడితో ఏదన్నా ఫిల్టర్ చేసి అదే వేసుకుంటారో మీ ఇష్టము. కానీ సింపుల్గా ఇదేనండి ఆయిల్ మార్చుకునే పద్ధతి. ఈ నట్ బోల్ట్ని పూర్తిగా బాగా గట్టిగా బిగించేయాలి, ఎందుకంటే లీకేజ్ ఏం రాకుండా. మరి అలాగే ఇక్కడ లో అని కింద ఉంది, ఒక లైన్ ఉంది, హై అని ఉంది. ఆయిల్ అనేది హై లైన్ వరకు టచ్ అయితే చాలు, అంత వేస్తే చాలు. సో చాలామంది ఇది కూడా అవగాహన లేకుండా హై లైన్ దాటిపోయి ఇదంతా నిండిపోయినట్టు వేసేస్తారు. మరి అంత వేస్తే వృధా అండి, ఏం వేస్ట్ అండి, ఉపయోగం ఏం లేదు. ఇది పంప్ అండి, ఈ పంప్కి అందినట్టు ఉంటే చాలు. లో కన్నా కిందికి వెళ్తే ఎవరన్నా మిషన్లకు లో కన్నా కిందికి ఆయిల్ ఉంటే ఒక 50 గ్రాము 100 గ్రాము తెచ్చి వేసుకుంటే మళ్ళీ లోకి పై ఉంటే చాలు. హై లైన్ వరకు అయితే చాలు, హై కన్నా ఎక్కువ అవసరం లేదు, వృధా. ఆయిల్ మొత్తం బ్లాక్ అవుతుంది, అంతేకాని ఏం ఉపయోగం లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఆయిల్ మార్చుకునే పద్ధతి. మీ అందరికీ చాలా యూస్ఫుల్ ఉంటుంది అని భావిస్తూ ఫ్రెండ్స్, మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ ఆశీర్వాదాన్ని ఈ విధంగా మమ్మల్ని అందించండి.